ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం అనేది మీ బాధ్యత అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే సార్, ఒక మాట. ఇప్పుడు కరెంటు వైర్లకి కేబుల్ వైర్లు పెడతామే తప్పు.
అవునవును.
కేబుల్ వైర్లు పెడతామే తప్ప కేబుల్ వైర్కి కూడా నల్ల బ్లాక్ వైర్ వేయటం వల్ల కరెంటు కూడా ఈ మధ్య నల్లదేస్తున్నారు.
అవును,
దానికి దీనికి తెలియని తేడా తెలియకుండా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ కేబుల్ వైర్లు ఎక్కడ చూసినా కానీ ఒక్కడ కూడా టెలిఫోన్ది స్తంభం వేయట్లా, కరెంటు ఏ వాడుకుంటున్నారు.
కరెంటే వాడు.
మరి కాబట్టి గవర్నమెంట్ చర్యలు తీసుకోవడం కరెక్టేనని చాలా మంది అంటున్నారు.
అవును, చాలా మంది కరెక్ట్ అంటారు. ఎందుకంటే ప్రాణాల మీదకి వచ్చింది కాబట్టి ఎవరికైనా భయం ఉంటుందన్న. ఇప్పుడు మీకైనా మీ ప్రాణాల మీదకి వస్తే మీరు కూడా భయపడి మాట్లాడతారు. కానీ మీరనే మాటల వల్ల చాలా వ్యవస్థలు అయిపోతాయి కదా, అది కూడా మనం ఆలోచించాలి.
అంత పెద్ద నెట్వర్క్ ఉన్నప్పుడు మీరు ముందుగానే చర్యలు తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదు? 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ ఎందుకు తీసుకోలేదు?
అవునవును, కరెక్ట్ కరెక్ట్ అన్న. అన్న ఒకటన్నా,
నెట్వర్క్ నడిచేదే సగం బిజినెస్ నెట్వర్క్. అట్లాంటప్పుడు ఆ వైర్లు కానీ అన్ని వాళ్ళు స్తంభాలు కూడా వేయకుండా ఇలా కరెంటు ఈ గవర్నమెంట్ వాడుకోవడం కరెక్ట్ అని అంటారా?
కరెక్ట్ కరెక్ట్ కాదు. ఎందుకంటే దీనికి సంబంధించింది ఏంటంటే ముందు అవగాహన లేకపోవడం, ప్రభుత్వాలకు దీని గురించి అవగాహన లేకపోవడం, పాలకులు దీని గురించి అవగాహన లేకపోవడం. ఫస్ట్ ఏదైనా దెబ్బ పడితేనే కదన్నా తెలిసేది అబ్బా అనేది ఎవరన్నా కానీ. ఇప్పుడు దెబ్బ పడ్డ తర్వాత చేతులు, అదే అంటారు కదా, చేతులు కాలేక ఆకులు రాజు, ఇది అంతే అన్న. ఏదన్నా కానీ దెబ్బ పడ్డ తర్వాత జనాలు తెలుసుకుంటారన్న. ఇప్పుడు మీరు అంటున్నారు కదా ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి, దీనివల్ల ఈ కేబుల్ వైరింగ్, ఇది ఒక సిస్టమ్, ఇది ఒక నెట్వర్క్ అనమాట. ఇందులో ఎన్నో ఉంటాయి. కానీ ఈ ప్రభుత్వాలు తెలుసుకోలేకపోయాయి. ఇప్పుడు తెలుసుకుంటున్నారు, ఇలా చేస్తున్నారు. కానీ ఇలా చేయడం వల్ల ఎంతో నష్టం జరుగుతుందన్న. ఇది మాత్రం వాస్తవం. స్టూడెంట్స్కి నష్టమే, వ్యవస్థలు నష్టమే, టెక్నికల్గా చాలా ఇష్యూస్ అయితే జరుగుతాయి. IT వాళ్ళకి కానీ చాలా ఇష్యూస్ జరుగుతున్నాయంట. ఎందుకంటే జరుగుతాయన్న అంటే వాళ్ళు చనిపోయారని చెప్పేసి మేము వాళ్ళని నెగ్లెక్ట్ చేయలేదన్న. మేము కూడా పాటిస్తామన్న, వాళ్ళ ఆత్మ శాంతి కలగాలి. అలా చేయడం చాలా తప్పు. కానీ ప్రభుత్వాలు ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి చాలా జరగచ్చేమో, చెప్పలేము. కాబట్టి ముందస్తు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అదన్నా మేము చెప్పేది.